Welcome to Jana News. నేను మీ రచిత.
హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా నియమితులైన బుడ్డా సత్యనారాయణ, పాషం అశోక్ గౌడ్లను ఎల్బీ నగర్లోని తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ జేఏసీ రాష్ట్ర కార్యాలయంలో అసోసియేషన్ అధ్యక్షులు, డీసీసీ అధికార ప్రతినిధి బొంగు వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా బొంగు వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రైతులు, విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యమకారులు సంతోషంగా ఉన్నారని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్సు, ఉచిత గ్యాస్ సిలిండర్, ఉచిత విద్యుత్ ఇచ్చారని అన్నారు. గత టీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ ఫామ్ హౌస్ కి పరిమితమై రైతులను కలవకుండా ఉన్నారని అన్నారు. దళితులను దగా చేసి రైతుల చేతులకు బేడీలు వేసిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీది అని అన్నారు. మార్కెట్ డైరెక్టర్లు బుడ్డా సత్యనారాయణ, అశోక్ గౌడ్ మాట్లాడుతూ తమ నియామకానికి సహకరించిన టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రైతులకు అండగా ఉంటూ వారి సమస్యలు పరిష్కరిస్తామని, మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు బత్తిన అంజయ్య, రాష్ట్ర working president Vattipalli Janaiah, treasurer Battini Shobhan, మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ రత్నకుమారి, వెంకటమ్మ, అడప పద్మ, బత్తుల మల్లేష్ గౌడ్, సీతారాం నాయక్, కొలను సుధాకర్ గౌడ్, మున్నా, ఫయాజ్, రమేష్ గౌడ్, కుంభం వెంకటేష్ గౌడ్, హనుమంతు, జట్టంగి సతీష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి మదన్న నాయకత్వం, వర్ధిల్లాలి మదన్న నాయకత్వం.
మధు యాస్కి గౌడ్ గారి నాయకత్వం, మధు యాస్కి గౌడ్ గారి నాయకత్వం, మధు యాస్కి గౌడ్ గారి నాయకత్వం.
ఈరోజు తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ జేఏసీ రాష్ట్ర కార్యాలయంలో హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా నియమితులైనటువంటి పాషం అశోక్ గౌడ్ గారు, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రస్తుతం మన్సాబాద్ డివిజన్ అధ్యక్షులు బుడ్డా సత్యనారాయణ గారు హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నియమితులైనందుకు రాష్ట్ర అసోసియేషన్లో వారికి ఘనంగా శాలువతో సన్మానం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక న్యాయం, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం నుంచి కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడేటువంటి పార్టీ. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. ఒక డీసీసీ స్పోక్స్ పర్సన్గా బొంగు వెంకటేష్ గౌడ్ వీళ్ళని ఇన్వైట్ చేయడము, నేను అన్న మీకోసం సన్మానం చేస్తాను, మా ఆఫీస్కి రండి అనగానే కాదనకుండా టైం ఇచ్చి సమయం ఇచ్చి ఈరోజు అసోసియేషన్కి రావడం చాలా సంతోషం. నిజంగా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేసింది. సతన్న దాదాపుగా ఆయన జీవితమే పార్టీ కోసం అంకితం చేసిండు. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు గత బీఆర్ఎస్ పాలనలో. ఇక లోకల్ ఎమ్మెల్యే ఎంత ఇబ్బందులు పెట్టిండో ఒక జర్నలిస్ట్గా నేను చూశాను, దగ్గర నుంచి చూసిన. అదేవిధంగా అశోక్ అన్న కూడా చాలా మంచి వ్యక్తి, అందరినీ ఎప్పుడు చూసినా మంచిగా పలకరించుకుంటూ ప్రేమాభిమానులతో అన్న కూడా నాకైతే నిజంగా నా సొంత బ్రదర్ అన్న ఇద్దరు వాళ్ళకి ఇద్దంగా మనం నా అసోసియేషన్లో సన్మానం చేయడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో కూడా చాలామంది చాలా కొనసాగి ముందుకు వెళ్తాము.
నా పేరు బుడ్డ సత్యనారాయణ. నేను హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా కొనసాగుతూ ఉన్నాను. ఈరోజు మా మిత్రుడు బొంగు వెంకటేష్ గౌడు డిసిసి స్పోక్ పర్సన్, మరి ఈరోజు నాతో పాటు నా సహచర డైరెక్టర్ పాషం అశోక్ అన్న గారు కూడా మేము వారి ఆహ్వానం మేరకు ఈరోజు వాళ్ళ ఆఫీస్కు రావడం జరిగింది. ఇక్కడ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున హాజరవడం చాలా సంతోషకరమైన విషయం. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చినట్టు వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, రైతులకు మేలు చేయాలి, రైతే రాజు కావాలని ఒక కాన్సెప్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈరోజు మార్కెట్లో ఉన్నటువంటి ఏ సమస్యలైనా, ఎటువంటి సమస్యలైనా మరి అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మార్కెట్లు ఒక కొత్త రూపం తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచనతోటే ఈరోజు మేము అక్కడ మాకు ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పించింది. నేను ఒక అట్టడుగు కులానికి చెందినటువంటి, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ కులానికి చెందినటువంటి ఒక ట్రైబ్స్, మరి ఆ కులానికి కూడా ఈరోజు ఒక అవకాశం కల్పించిందంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ వల్ల అవుతుంది. కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఏదైనా మాట ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ తల దించుకున్నా సరే సమస్య లేదు, చేయాలనే ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎల్బీ నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి మధుయాస్కి గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను మిత్రులారా. ముఖ్యంగా ఏదైతే మా మీద ఓ నమ్మకంతో ఈ పదవి ఇచ్చినందుకు మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మమ్మల్ని సన్మానించడానికి పిలిచిన వెంకటేష్ అన్నగారికి ముఖ్యంగా వారి ఆహ్వానం మేరకు మాకు ఈ సన్మాన కార్యక్రమం ఘనంగా చేయడం చాలా సంతోషకరం. నిజంగా చాలా కష్టపడ్డ కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో చాలామంది ఉన్నారు. అందులో మేము కూడా ఒక భాగం. మాకు వచ్చిన అవకాశం మాదిరిగానే ఇంకా బాగా కష్టపడ్డోళ్ళకు కూడా అవకాశం ఇవ్వడానికి మా వంతు కూడా మేము కృషి చేస్తాం. ఇది కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఇది రాష్ట్రంలో అతిపెద్ద హైదరాబాద్ మార్కెట్ కమిటీ, దాంట్లో మాకు నియామకం చేసిన మధుయాస్కి అన్నగారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మేము దురదృష్టకరం, ఈ ఎల్బీనగర్ నియోజకవర్గంలో అన్న గెలిచినట్టయితే నిజంగా ఇంకా చాలా అభివృద్ధి జరిగేది. ఈ నిజమైన కార్యకర్తలందరూ కూడా ఇంకా కొంతమందిని ఇటువంటి అవకాశాలు బాగా కల్పించే అవకాశం కూడా ఉంటుండే. కానీ ఏదేమైనా అన్న గెలిచినా గెలవకపోయినా ఈ నియోజకవర్గంలో పట్టు సాధించడం కోసం, ఈ నియోజకవర్గం వెనుకబడ్డ నియోజకవర్గంలో బాగా అభివృద్ధి చేయడం కోసం అనేక నిధులు రాజీలేని పోరాటం చేస్తున్న మదన్న గారిని ఎట్టి పరిస్థితుల్లో రానున్న రోజుల్లో మంచి అవకాశాలు వస్తాయి. మన నియోజకవర్గం బాగా అభివృద్ధి చేసుకుంటాం.
ఈ కార్యక్రమం ఇంతటితో కొనసాగకుండా మేమందరం కూడా ఉండి అన్ని డివిజన్లలో తిరిగి ఏదన్నా సాధక బాధకాలు ఉన్నా మా వంతు మా శాతనైన కాడికి మేము కూడా వాళ్ళ కార్యకర్తలకు అందుబాటులో ఉండి కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీకి నిజమైన గుర్తింపించిన కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాం. ఈ కాంగ్రెస్ పార్టీని నిజ ప్రజలలో అనేకమైన సంక్షేమ పథకాలను తీసుకుపోవడానికి మా వంతు కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.